సూపర్. మా బుడ్డోడు పడిపోయాడు, ఏడుస్తున్నాడు, చేయికి దెబ్బ తగిలింది అనేసి.
ఇదిగో ఇక్కడ దెబ్బ తగిలింది.
డాడీ ఏమైంది నాన్న? దెబ్బ తగిలిందా? లేదు డాడీ, లేదు డాడీ, లేదు లేదు, తగ్గిపోద్ది తగ్గిపోద్ది తగ్గిపోద్ది. జారి పడిపోయాడు. లేదు నాన్న, లేదు లేదు, ఊరుకు ఊరుకు ఊరుకు.
సరే,
ఇందాక పడ్డాడు, జస్ట్ స్లిప్ అయిపోయాడు. మేము గాయమైపోయామనేసి జోక్ చేస్తుంటే ఏడుస్తున్నాడు అనమాట. పప్పు అయితే సగం ఉడికేసింది. దాంట్లోనే టమాటా ఉల్లిపాయ కూడా కలిపేస్తున్నాము. తర్వాత మళ్ళీ ఫ్రై చేస్తామండి. ఉల్లిపాయనా టమాటా కూడా వేసాయి.
అవును,
ఈ టమాటా కొద్దిగా లైట్గా ఉడికిన తర్వాత చింత చిగురును కూడా వేసేస్తాం దాంట్లోనే. లాస్ట్ ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. చక్కగా ఉడికిన తర్వాత
తాలింపు చేస్తే సరిపోతుంది.
తాలింపు చేస్తే సరిపోద్ది. నేను ఇలానే ఈరోజు కెమెరా వీడియో తీయాలి. దిగడంట డాడీ.
దెబ్బ తినేసాడు కదా.
Friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మా గిరిజన పద్ధతిలో చింత చిగురును అయితే సేకరించి కర్ర అయితే వండుకోబోతున్నాం. Chinta Chiguru Pappu అండి. ఇదిగో Chinta Chiguru ఇక్కడే ఉంది. ఇది సేకరించి ఆ Chinta Chiguru ప్లస్ పప్పు కాంబినేషన్తో చక్కటి కర్రీ అయితే ప్రిపేర్ చేయబోతున్నాం. సో వీడియో అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, ఎండ్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే మాకు కొద్దిగా సపోర్ట్గా ఉంటుంది. మేము మంచి మంచి వీడియోలు చేయడానికి కూడా ఒక అవకాశం అయితే ఉంటుంది, ఒక హోప్ ఉంటుంది. ఇదిగోండి చిగురు ముదిరిపోయింది ఆల్రెడీ. కాకపోతే ఇక్కడ ఈ చెట్టుకు మాత్రమే కొద్దిగా చిగురు ఉంది.
ఇగో లేతది తీస్తే బాగుంటుంది.
ఈ విధంగా చిగురు సేకరించుకొని చక్కగా కర్రీ వండుకుంటే సరిపోతుంది. ఎక్కాల్సిన అవసరం లేదా, సరిపోద్దా కింద నుంచి?
చారులో వేసుకున్న చాలా బాగుంటుంది ఇదైతే.
అవును,
మేము వాడుకుంటాం అలాగే.
కొద్దిగా గట్టిగా చెప్తే బాగుంటుంది, వీడియోలో వాయిస్ రావాలి కదా. ఇది తీసుకో.
రాత్రికి రాత్రి ముదిరిపోయింది కదా,
నిన్న కొద్దిగా లేతగానే ఉండింది.
లేతగా ఉండింది.
యాక్చువల్గా ఈ వీడియో అయితే ఒక 2 వారాల ముందే చేయాలి, కానీ మాకు వీలు పడలేదు ఈ వీడియో చేయడానికి. అప్పుడైతే చాలా ఎక్కువ లేతది దొరికేది చిగురు, మాకు లేట్ అయిపోయింది. ఈ చెట్లో ఈ ఒక్క చింత చెట్టులో మాత్రమే లేత చిగురు ఉంది, అన్ని చెట్టుల్లో ముదిరిపోయి చిగురు అయితే. ఒక 2 రోజులు లేట్ అయితే ఈ చెట్టులో కూడా మొత్తం ముదిరిపోయేదేమో. ఈ మాత్రం లేతదే రాలే, నువ్వు ఓన్లీ చిన్న చిగురు ఏరుతున్నావు.
పెద్ద వేరేస్తున్నావు చూసుకో.
ఇదిగోండి, ఈ మాత్రం చిగురు అయితే తీసుకున్నాము. మాకు సరిపోద్ది, తక్కువ కూర కాబట్టి, పప్పు కూడా తక్కువ ఎత్తాము, ఇద్దరు కాబట్టి సరిపోద్ది మాకైతే, అందుకనే తక్కువనే తీసుకున్నాము. చెట్టు పైన ఫ్రెష్గా ఉంది కాబట్టి దీన్ని కడగనవసరం లేదు. ఈ చిగురుని అయితే లైట్గా రాసేసి పప్పులో కలిపేస్తున్నాము. మొత్తం ఉడికిపోయిన తర్వాత అయితే తాలింపు వేసేస్తే అయిపోద్ది కర్రీ అయితే.
చాలా చక్కగా ఉడికింది. ఇప్పుడు ఫ్రై చేసేయడమేనా?
మా పొయ్యి అయితే వర్షానికి మొత్తం తడిసిపోయిందండి, అందుకే ఈ పొయ్యిలో చేయాల్సి వస్తుంది.
అవును,
కప్పాను కానీ చాలా పెద్ద వర్షం కాబట్టి తడిసిపోయింది.
తడిసిపోయింది అది, లేదంటే ఆ పొయ్యిలోనే వంట చేయాల్సి వచ్చేది.
అవును.
మాయా, నీకు ఇష్టమేనా చింతపండు చిగురు పప్పు?
అమ్మ చాలా ఇష్టం చింతపండు చిగురు
నీకు చింతపండు రసం అన్నా చింతపండు కలిపిన కూర అన్నా చాలా చాలా ఇష్టం కదా?
చాలా చాలా ఇష్టం.
అవును. ఇప్పుడు చింతపండు పప్పు రెడీ చేస్తున్నాం. టేస్ట్ చేసి చెప్పేలా ఉందన్నది.
అదే అదే తిన్న తర్వాత చెప్తానులే.
పసుపు, సాల్ట్ వేద్దాం
సాల్ట్ వేసి అలా కారం అంతేనా బ్యాలెన్స్?
అంతే.
Chinta Chiguru పప్పు అయితే రెడీ అయిపోయిందండి.
పుల్లగా ఉంది, చాలా బాగుంది.
పుల్లగా ఉందా?
వేడివేడిగా కాలుతుంది. స్మెల్ అయితే చక్కగా వస్తుంది. సూపర్ అండి, సూపర్ ఉంది. పుల్లగా చాలా చక్కగా వచ్చింది టేస్ట్. సూపర్. ఏ డాడీ నవ్వుతున్నావు? ఉందా తినిపిస్తుందా? ఉందా? ఎలా ఉంది?
అదిరిపోయింది,
బాగుందా?
చాలా బాగుంది.
అవునా?
పప్పు ఈ పుల్ల కూర అదిరిపోయింది అనుకో.
మీలో ఎంతమంది Chinta Chiguru పప్పుని టేస్ట్ చేస్తారో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఈ వీడియోకి అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
వీడియోనైతే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. మంచి మంచి ట్రైబల్ కంటెంట్ వీడియోలు మా ఛానల్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఈ వీడియోనైతే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.